Friends, welcome to channel Jetti Srinu channel. చూస్తూ ఉండండి. మొట్టమొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ కొడుతూ ఉండండి. చూస్తుండండి. ఇప్పుడు చాలా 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 బ్రహ్మాండమైన లొకేషన్ హైదరాబాద్లో శిల్పారామంలో హైటెక్ సిటీ పక్కలో చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడెక్కడనో పోతూ ఉంటారు మన వాళ్ళు, బయట దేశాలు పోతూ ఉంటారు, ఎక్కడనో పోతుంటారు. ఇక్కడ లొకేషన్ ఎంత అదురుతుందో చూడండి. ఇక్కడ హాలిడే రోజు రండి, ఫ్యామిలీ తోటి పిల్లలను తీసుకొని రండి. ఎంత చాలా బాగుందో బ్రహ్మాండంగా చూస్తూ ఉండండి. చాలా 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 బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు దసరా వస్తూ ఉంది, దీపావళి వస్తూ ఉంది. ఈ హాలిడేలు హాలిడే కూడా ఇస్తుంది గవర్నమెంట్. ప్రతి ఒక్కరు పాపలు చిన్న పాపలతో తీసుకొని ఎంజాయ్కి, ఈ పండుగకు ఎంజాయ్ శిల్పారామం రండి. ఎందుకంటే ఎక్కడెక్కడ వెళ్తూ ఉన్నారు చూడండి, ఎంత అందంగా ఉందో. ఇక్కడ టికెట్ అయితే అరవై రూపాయల టికెట్. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. సూపర్ సూపర్ ఉంది, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న నదిలాగా ఉంది, ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఇవన్నీ చాలా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. చూస్తూ ఉండండి. లొకేషన్ చూడండి, ఎక్కడో కాదు ఇది హైదరాబాద్ శిల్పారామలో హైటెక్ సిటీ పక్కల శిల్పారామ చూడండి. ఎక్కడో బయట దేశాలు వెళ్తూ ఉంటారు చూడండి. ఇక్కడ ఎంత ఎంజాయ్ ఉందో, చాలా సూపర్ ఉంది. చూస్తూ ఉండండి ప్రతి ఒక్కరు. ఇక్కడ మొత్తం చెట్లు ఏ విధంగా ఉందో, చాలా ప్రశాంతమైన ఏరియా. ప్రతి ఒక్కరు ఫ్యామిలీ తోటి వస్తూ ఉన్నారు. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది ఇదంతా. సూపర్ సూపర్ లొకేషన్ చూడండి, ఎంత చాలా బాగుందో, చాలా బ్రహ్మాండమైన లొకేషన్. ఎంత సూపర్గా ఉందో చూడండి. టెంకాయ చెట్లు ఉన్నాయి, వాతావరణం చాలా సూపర్ అయిన వాతావరణం. ఇక్కడ అమ్మాయి నీళ్లు పట్టుకొని వస్తూ ఉంది, నీళ్లు భుజం మీద నీళ్లు పట్టుకొని. శిల్పి చాలా చక్కగా చెక్కాడు, చాలా బ్రహ్మాండంగా ఉంది శిల్పి. సూపర్, అసలు మెచ్చుకోవాలి, శిల్పిని మెచ్చుకోవాలన్నమాట. లొకేషన్ చూడండి ఎలా ఉందో, చాలా అదిరిపోయింది అన్నమాట లొకేషన్, చాలా సూపర్, చాలా సూపర్ లొకేషన్ చూడండి. ఎంత లొకేషన్ ఎంత సూపర్ ఉందో, వాతావరణం ఇదంతా ఎక్కడనో కాదు, ఎక్కడనో బయటి దేశాల్లో ఎక్కడో అమెరికా దుబాయ్ కాదు, ఇది శిల్పారామం హైటెక్ సిటీ పక్కలో ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. చూస్తుండండి. ఈ ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ooh, I've been lost.
I just wanna be found.
చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో ఇది,
Give me a sense of direction.
super enjoy చేస్తుంది. ఆ,
Give me some time for introspection. Give me a sense of direction. Give me a sense of direction. Give me a sense, give me a sense, give me a sense of forward motion. We need to keep on going. We need to keep on going.
అమ్మ చేపలు ఎట్లా తింటున్నాయి,
ఉమ్.
ఎంగానే ఉరికొస్తున్నాయి.
చేపలు కూడా వస్తున్నాయి కదా, చేపలు చాలా ఉన్నాయి.
అగో అగో, చేపలు మస్తున్నాయి, ఇక్కడ క్లియర్గా కనబడుతున్నాయి.
బాబు
అగో తాబేలు రెండు ఉన్నాయి. కనిపిస్తున్నాయి.
వీడియోలు కూడా మస్తు వస్తున్నాయి.
చాలా చాలా సూపర్ ఉన్నది. చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఆకులు ఎంత ప్రశాంతంగా చాలా చాలా బాగుంది. చాలా సూపర్ చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎలా ఉందో చూడండి. చాలా లొకేషన్ చూడండి, చాలా దదిరిపోయింది లొకేషన్. గుట్టలు చెట్లు ఎక్కడో పెద్ద అడవిలోకి పోయినట్టుంది చూడండి. హైదరాబాద్ నడిగొడ్డిలో ఎంతో పెద్ద అడవిలోకి పోయినట్టు అడవి కనబడతా ఉంది చూడండి.